నేను దేవదారు
గిట్ల పట్టుకోరా, గిట్ల పట్టుకో. గిట్ల గిట్ల పట్టుకో.
దండివాడు సంగమయ్య కనుకనేమి ఏనాడు పంచాది పిల్లలకు రాని వంతయ్యి ఉన్నాడమ్మా. అయ్యో బామరావే పార్వతి పార్వతమ్మ,
ఇట్లా పట్టుకో, ఇటు ఇట్లా పట్టుకో.
పార్వతమ్మ, నీకంటే ఎక్కువ బామ పార్వతి.
ఆగురా, నువ్వు కూర్చోరా.
బాబా నాకు ఎవరున్నారే బాల పార్వతమ్మ? బామ పార్వతమ్మ నీకంటే ఎక్కువ నాకెవరు లేరు, నాకంటే ఎక్కువ బామ నీకెవరు లేరే బామ పార్వతి. బామా పార్వతమ్మ, నీ చిలకల్లో ఒక చిన్న వైఖరి పడుతూనే ఉంటాను, నువ్వు చిన్న వస్తున్నావు. ఏమైంది బాబా, నీకు వచ్చిన బాధలేందో, నీకు వచ్చిన కష్టమేందో నాతో నీకు చెప్పు.
ఆనాడు భర్త లోకాల శంకర వచ్చి, ఓ బామ పార్వతమ్మ, నా బామ పార్వతమ్మ, ఓ బామ పార్వతమ్మ, సిలికల్ల మొగం చిన్నమైంది బామ, హంసల్ల మొగం ఆలి చిన్నమైంది బామ, నీ రవలాంటి కళ్ళకేలి గవలోల సిలుకులత్తులై దేవి బాలా పార్వతమ్మ. ఆపదేవి వచ్చింది బామ, నీకు సంపదేవి వచ్చింది బామ, నువ్వు చిన్నమైన కారణం చెప్పుమని వరకల్లా బాలా పార్వతి కాదు నాయనా, నాది నేను ఏమంటా చెప్పాలి నాదో, ఓ నాదా సంగయ్యా, అయ్యో నాదరాజ సంగమయ్య రామో రామో, అయ్యో నాదరాజ సంగమయ్య రామో రామో, అయ్యో ఓ నాద సంగమయ్య రామో రామో, నేను ఏమంటా చెప్పాలి రామా రామో, ఏ నోటవలు కారే నాదా, అయ్యో నాదరాజ ప్రాణనాథ రామ రామ, మన ఎండి కొండ మీద నాద రామ రామ, ఎండి కొండ మీద పైడి కొండ మీద రాదా, లోకానికి దాతవు నువ్వున్నావు, లోకానికి మాత నేనున్ననే నాదా ప్రాణేశ్వర.
ఎండి మనకున్నది నాద, బంగారం మనకున్నది నాదా.
అన్నున్నాయి మనకు, అన్నున్నాయి.
నాద చిన్న గుట్టల మీద చిన్న లాగల మంద, పెద్ద గుట్టల మీద పెయ్యలాది మంద, కోరు కోడల కోడలాది మందలున్నాయి నాదా. ఎండికి వ్యవసాయం ఉన్నవు నాదా, బంగారానికి భక్తి ఉన్నవి నాద ప్రాణేశ్వర. నేను ఒక మాట చెప్పుతున్న రామో రామో, అయ్యో నాద రావే ప్రాణ నాద రామ రామ, అయ్యో మన యొక్క గర్భమందు రామ రామ, అయ్యో అమ్మాని పిలువ నాద రామ రామ, అయ్యో ఆడపిల్లలే కాబోయే రామ రామ, అయ్యో బాబాని పిలువ నాద రామ రామ, అయ్యో మగ చిన్న కొడుకులే నాదో. అమ్మాని పిలువ ఆడి పిల్లలేరు నాద, బాబాని పిలిచినందుకు మగ చిన్న కొడుకు లేడు నాద ప్రాణేశ్వర. అయ్యో అందుకని ప్రాణానాథ రామ రామ, నాకు కావాలే కావాలే నాద రామ రామ. ఇయ్యల నాద ప్రాణేశ్వర, అమ్మన్న పిలుపులో పడి ఎంతటి కమ్మదనం ఉంటది. పిలువక పిలువక మది పులకరించను, ప్రేమను వర్షించను.
కొద్దిగా సౌండ్ తక్కువ పెట్టు.
ఆయాసంలోన గాని ఆనందంలోన గాని పలికే తొలి పలుకు అమ్మ అని అంటారయ్యా. దొడ్డుదాని భాగ్యము గోడ పునాదుల పాలంటారు నాదా. భూములు జాగలేమో పాలి వాళ్ళ పాలు, ఆవులు గోవులేమో అర్తి వారి పాలంటారు నాద ప్రాణేశ్వర. నాకు అక్కనూరు మంది నాద రామ రామ, అయ్యో అడవిళ్ళ బాలమయ్య రామ రామ. అక్కనూరు మంది ఆడవిళ్ళ సంతాన ఫలము కావాలి, సవనూరు మంది మోకొడుకుల ఫలము కావాలి నాద ప్రాణేశ్వర. అయ్యో నాద రావే సంగామయ్య రామ రామ.
బామా బామ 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 బామాయ్ పార్వతమ్మాయ్, నువ్వు ఎంత మాట వలికి తినవే బామాయ్ పార్వతమ్మాయ్. ఒక్కరు కాదు బామా, ఇద్దరు కాదు, ఏనాడు అట్కే 100 మంది ఆడి పిల్లలు, 100 మంది కొడుకులంటే నువ్వు నిజామాబాద్ జిల్లా ఎంతమంది ఉందో అంతమందిని కొడుకులు బిడ్డలంటే నువ్వు ఏడికే అర్థమే బామో. గంతమంది కొడుకులు బామా, ఎల్ల నీకు సంతాన బలం. అటుకే 100 మంది ఆడిపిల్లలంటే 100 మంది కొడుకులంటే కోట్ల కొద్ది కొడుకులు, కోట్ల కొద్ది బిడ్డలు అడుగుతున్నావు బామ. సరే బామా పార్వతమ్మ, కొడుకుల బిడ్డలు నేను ఇస్తా గాని నువ్వు ఎట్లా ఓలేసత్తావే
పార్వతమ్మ
నాతోని చెప్పారాదే దేవి పార్వతమ్మ. అక్క 100 మంది ఆడి వీళ్ళ 100 మంది కొడుకులు అడుగుతున్నావు గాని బామా, వాళ్ళని ఎట్లా నువ్వు దత్తవు బామా పార్వతమ్మో.
రావు సంగమా దేవ సంగమయ్యా, నారావు సంగమా దేవ సంగమయ్యా. అడ్డబట్ట కట్టిన ఆడదాన్ని నేను ఉన్న రాదా, నువ్వు అక్క 100 మంది ఆడపిల్ల నాకు ఇచ్చినట్టు ఉంటే, 100 మంది మగ కొడుకులు నాకు ఇచ్చినట్టు ఉంటే, జల్లెడకు ఎన్ని రంధ్రాలు ఉంటాయో నా సని పుష్పాలకు కొన్ని రంధ్రాలు వేసి నేను సారగొత్త పిల్లగా నా అయ్యో దారగొత్త పిల్లగాను నా రామ రామ. జల్లెడకు ఎన్ని రంధ్రాలు ఉంటాయో నా రెండు సని పుష్పాలకు కొన్ని రంధ్రాలు వేసి దారగొత్త పిల్లగానే నేను చదువుకుంటున్నా నాద ప్రాణేశ్వర.
అక్కిలు
నాదా
ఎట్లా
జల్లెడకి ఎన్ని రంధ్రాలు ఉంటాయో నా రెండు సని పుష్పాలకు అన్ని
ఎన్ని రంధ్రాలు ఉంటాయో అన్ని రంధ్రాలకు ఒక్కొక్క దారపు 1,00,000 మంది కొడుకులను, 1,00,000 మంది బిడ్డలను.
బిడ్డలను చదువుకుంటా.
నువ్వు గిట్ల 1,00,000 మంది కొడుకు వేల మంది కొడుకులను, 1,00,000 మంది బిడ్డలు నేను అడుగుతా, నేను ఏడుకేళ్ళు ఎత్తులు ఎవరిల్లు ఉంచన్నే పార్వతీ. భూలోక నగరం మీద నేను ఎవరినెత్తి మీద చేయి పెట్టాలి బాబా పార్వతమ్మ. ఓ బామా పార్వతమ్మ, ఎల్లా ముందుగా మాట్లాడి నువ్వు చెప్పు మాట రాదా, నువ్వు చెప్పు అంటే ఏనాడు కోరుకున్న వరం ఖచ్చితంగా ఇస్తానంటేనే నేను వరం కోరుకుంటాను ముందుగా మాట్లాడినావు బామ. సరే పర్వాలేదు. లోకాల శంకరుడు ఆనాడి కాలం లోపల ఏదన్నా నా భార్య పార్వతమ్మకి ఏదన్నా విధము చేసి దీన్ని ఏనాడు ఏదన్నా విధము చేసి నా భార్య నాగం చేసి ఏనాడు అవతల వడగొట్టిందాన్ని కావాలనుకున్నాడు లోకాల శంకరుడు. ఏదన్నా ఇయ్యాల ఈ రోజు లోపలికి ఎంతమంది కొడుకులు నేను ఏడికేలి తీసుకొచ్చి ఇయ్యాలి, అంతమంది బిడ్డలు నేను ఏడికేలి ఏమన్నాను లోకాల శంకరుడు పక్క ఆలోచన చేసి, అయ్యో బామరావు పార్వతి పార్వతి, అయ్యో బామరావు పార్వతి
పార్వతీ
కొడుకులు నేను ఇస్తానమ్మా పార్వతి, నీకు బిడ్డలు నేను ఇస్తానమ్మా పార్వతి. ఓ బామ పార్వతమ్మ, నువ్వు కోరుకున్నట్టు కొడుకులు ఇస్తా, నువ్వు కోరుకున్నట్టు బిడ్డ నీకు ఇస్తా గాని బావా బామా నాదొక కోరికనే ఓ బామా, బామ కోరిక నాకున్నదమ్మా పార్వతి.
ఏంటిది?
నాకు ఒక్క కోరిక ఉన్నది బామ, నా కోరిక నెరవేర్చినట్టుంటే కోటి వేల మంది కొడుకులు, అటిక 100 మంది అడవిలను 700 మంది కొడుకులు నేను నీకు ఇస్తనే బామ పార్వతమ్మ. ఏం కోరిక? ఏమి కోరికను ఖచ్చితంగా తీసుకొచ్చి నా చేతిలో పెడతావా?
తప్పకుండా తీసుకొచ్చి నీ చేతి లోపల పెడితే ఏం కోరికనో కోరుకోపో.
కోరుకోమంటావా?
ఆ కోరుకో, ఏం కావాలో చెప్పు, పక్కా అవుతుంది నాకు.
నీతో అయితే అదే అవుతుందా?
తప్పకుండా.
బామా పార్వతమ్మ ఖచ్చితంగా అవుతుందా అని నువ్వు మాట పలుకుతున్నావు కాబట్టి ఏనాడిగా నేను కోరుకుంటున్నా. పురుగు ముట్టని పుష్పము, కప్ప ముట్టని గౌతము, శిలలేని పత్రిక మూడు వస్తువులు బామ పార్వతమ్మ. మూడు వస్తువులు బామ పార్వతమ్మ. బావ నాకు దొరికేనమ్మ దేవి పార్వతి. ఆ మూడు వస్తువులు తీసుకొచ్చి బామా పార్వతమ్మ అంగానికి అంగ పూజ, లింగానికి లింగ పూజ చేస్తే బామా పార్వతమ్మ నువ్వు కోరినట్టి వారము బాల పార్వతమ్మ. బామ నీకు ఇస్తానే దేవి పార్వతమ్మ. ఆ మూడు వస్తువులు తీసుకొచ్చి అంగానికి అంగ పూజ, లింగానికి లింగ పూజ, నా పాదాలకు పాద పూజ చేసినట్టుంటే బామా పార్వతమ్మ నీకు సంతాన ఫలము బామరామారామ. చలో బామ నీకు ఇస్తానమ్మ రామ రామ. అయ్యో రావేనే ఆడి రామ రామ. దండివాడు లోకాల శంకరుడు ఏమన్నాడు? బామా పార్వతమ్మ గా మూడు వస్తువులు పురుగు ముట్టని పుష్పం, కప్పు ముట్టని గౌతము, శిలలేని పత్రి, ఆ మూడు వస్తువులు తీసుకొచ్చి నా అంగానికి అంగ పూజ, లింగానికి లింగ పూజ, నా యొక్క పాదాలకు పాద పూజ చేసినట్టుంటే బామా అటిక 100 మంది అడవిల 700 మంది నీ కొడుకులు నీకు ఇస్తున్నామ్మా. అవి తీసుకొచ్చి నీతో అయితాదే
ఈ మూడేనా?
మూడు వస్తువులే.
అంతే, అంత కొడితే మూడేనా?
అంత కొడితే కప్పించు
అంత కొడితే మూడే వస్తువులా?
మూడు అంత కొడితే నేను ఆయనకి అంత
సిడలేని పత్తిరి, కప్పముట్టని గౌతము, పురుగు ముట్టని పుష్పము, ఈ మూడు తీసుకొచ్చి నీ అంగాన అంగ పూజ, లింగాన లింగ పూజ కడితే తప్పకుండా ఇస్తావా?
పుష్పం చిట్టి తెత్తదంటావా? సప్పుడు లేదు.
ఆమెకు సిగ్నల్ వస్తలేదు ఆమె.
ఓ అయ్యి నువ్వే తెత్తదంటావా పార్వతి? మనకు సిగ్నల్ లేనట్టుంది.
ఆడియో కట్ అయింది.
వీడియో ఉంది కానీ ఆడియో బంద్ అయింది.
నాదా ప్రాణేశ్వర, పురుగు ముట్టని పుష్పాలు అంటున్నా, కప్పముట్టని గౌతమ్ అంటున్నా, చెడలేని పత్తిని అంటున్నావు నాదా ప్రాణేశ్వర. ఇయ్యల్లా కప్పముట్టని గౌతమేమి కర్మ నాదా, పురుగు ముట్టని పుష్పాలు ఏమి కర్మ, చెడలేని పత్తిని ఏమి కర్మ. పత్తిని విషాదం గొప్పది కాదు నాదా, పురుగు ముట్టని పుష్పాల విషాదం గొప్పది కాదు, కప్పముట్టని గౌతము విలువ గొప్పది కాదు నాదా ప్రాణేశ్వర. ఒక్క బిందెకు బదులు 7 బిందెల కప్పముట్టని గౌతమ్ నీళ్ళు తీసుకొచ్చి నీ మీద వస్తాను దేవతంగమయ్యో, అయ్యో నీ మీద వస్తాను దేవతంగమయ్యో. ఒక పుటిక పూలు కాదు నాద, 7 పుటికల పురుగు ముట్టని పుష్పాలు తీసుకొచ్చి నీ అంగాన అంగ పూజ లింగాల లింగ పూజ కడతాను నాద ప్రాణేశ్వర. చిడలేని పత్తిని అంటున్నావు నాద, పుట్టాడు చిడలేని పత్తిని తీసుకొచ్చి నీ అంగాన అంగ పూజ లింగాల లింగ పూజ కడుతున్నా. ఈ 3 వస్తువులు లెక్కన నాకు పోతున్నా.
ఇతనైతే అదే ఇప్పటికైనా తప్పైంది నాదా ప్రాణేశ్వర, నాకు సంతాన ఫలం అయితే కానీ నాకు ఈ మూడు వస్తువులను తీసుకొస్తున్నా అతను కాదని ఒక్క మాటనే.
పోతున్నా. లేదు లేదు, నువ్వు అడిగింది ఎక్కువ కాదులే కాదలే తక్కువ కాదు, తప్పకుండా తీసుకొచ్చి నీ అంగాన అంగ పూజ కడతా.
ఓ బామా పార్వతమ్మ ఇయ్యల్ల నా దగ్గరనే విర్రవీగుతున్నావు. ఏనాడు ఎంచేడు గంపలు ఎంతకేడు గంపలు ఏనాడు గాయొక్క పూరు ముట్టని ఏనాడు పుష్పాలు తీసుకొచ్చి నా మీద వార వస్తానంటున్నావు. అట్లగా బాని బామ అయ్యల్ల ఈ రోజు లోపల ఏనాడు చెడలేని పత్రంటే రచ్చవేడి కమ్మి లోపల ఏనాడు తీసుకొచ్చిన మొక్కాన కొడతానంటున్నావే. అట్లగా బామ పార్వతమ్మ ఏనాడు ఏనాడుగా యొక్క ఉతకాలు తీసుకొచ్చి నా మీద వస్తానంటున్నావు. ఎంచేడు బిందెలు ఎంతకేడు బిందెలు అంటున్నావు. నాదా ప్రాణేశ్వర గా మూడు వస్తువులు తీసుకొచ్చి నాకేడికేలైతుంది నాదా నువ్వు ఒక్క మాట అంటలేవు, నా మీద గర్వంత పడుతున్నవే బామ. ఏనాడు మగవన్నీ నేనున్నదని చేసుకున్న భార్యవు నువ్వు ఉన్నవి ఎల్ల నా మీదే గర్వంత పడుతున్నావు. ఏనాడు భర్త విలువ తీసేసి నాడి దాని అవుతున్నావు బామ. అడవి లోపలికి ఆ మూడు వస్తువులు నువ్వెట్ల తీసుకొస్తావు బామ పార్వతమ్మ అయ్యలేడు చూస్తున్నరే. సరే పర్వాలేదు బామ ఎల్లిపొమ్మ అని లోకాల శంకరుడు బాలా పార్వతమ్మను ఎల్లిపొమ్మనుడు ఆ జంగమయ్యా.
అమ్మవారు బాల పార్వతమ్మ నేను కప్పముట్టని గౌతము తీసుకొని చెడలేని పత్తిని తీసుకొని పురుగు ముట్టని పుష్పాలు తీసుకొని వచ్చి నా భర్తకు అంగాన అంగ పూజ చేసిన దాన్ని కావాలి, లింగాల లింగ పూజ చేసిన దాన్ని కావాలనుకున్నది పార్వతమ్మ. జలదారి బిందె చేతులా పట్టింది పార్వతో. జలదారి బిందె చేత పట్టుకున్నది, పూల బుటిక చేత పట్టుకొని అమ్మవారు పార్వతమ్మ అడవి లోపల ఎక్కడన్నా వెళ్ళిపోయి చెడులేని పత్తిని తీసుకొని రావాలి, పురుగు ముట్టని పుష్పాలు తీసుకొని రావాలి, కప్ప ముట్టని గౌతమ్ తెచ్చిన దాన్ని కావాలనుకున్నది. నాదా ఇక నేను బయలుపోతున్నా నాని గానాడు పార్వతమ్మ ఎండికొండ మీదికేలి చలో రామ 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 నా రామ రామ రామ, అయ్యో రామ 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 నా రామ రామ రామ, అయ్యో కాబాల పార్వతి రామ రామ, అయ్యో పార్వతి ఓదాదో రామ రామ, అయ్యో ఎండికొండ మీదికేలి రామ రామ, భూలోకాన రామ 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 తల్లితో పట్టినది రామ రామ. అయ్యో తల్లిదారి పట్టినది రామ రామ. భూలోక నగరం తొవ్వలు పట్టుకొని అమ్మవారు పార్వతమ్మ కప్పముట్టని గౌతమ్ తెచ్చడానికి ఆనాడు పార్వతమ్మ.
పార్వతమ్మ పోతుంటే లోకాల శంకరుడు కన్నవారు దూరబట్టరా తండ్రి. దండివాడు లోకాల శంకరుడు పిడికడు బండారి పిడికడు వేపాకు కొట్టుకొని ఏనాడు ఒళ్ళు మీద కొట్టుకొని పుట్టు పుట్టుమని వాక్యం ఏనాడు వలుకుతున్నాడు. కంటు రామయ్యలకి అవతారం ఎత్తుకుంటున్నాడు సంగమయ్యో. తండ్రి గగనాల మీద గగనాల మీదకేలి కింద బాల పార్వతమ్మ పోతున్నది. గగనాల మీదకేలి కందురామయ్యలకి అవతారం ఎత్తుకొని లోకాల శంకరుడు బాబా ఇక్కడ భక్తుల కన్నవారు చూస్తేనే పార్వతి ఆడవిల్ల పార్వతి అడవితో పట్టుకొని పోతుంటే తండ్రి అయ్యో ఆడవిల్ల పార్వతి
చూస్తావా?
ఇక్కడికి లగ్గేరా ఎక్కడ వెళ్ళిపోతారు? అయ్యా కరంట పడివీరా బాల పార్వతి.
సందీపన్నా,
కారండో పడవీరా గబాల పార్వతి.
సందీపన్నా, చూస్తావా?
అడవి తవ్వలు పట్టుకొని అడవి బాటలు పట్టుకొని బాల పార్వతమ్మ ఆ యొక్క అడవి లోపల ఎప్పుడు బయలుపోతున్నదో
ఇదా కుర్చీ మీద ఎక్కుద్దా? కుర్చీ మీద ఎక్కుద్దా? ఆడ ఊకుంటే మంచిగా రావు.
ఇప్పుడు నాకు కప్పముట్టని గౌతమ్ ఎక్కడ దొరకాలనుకున్నది పార్వతమ్మ.
దాయే.
ఇప్పుడే ఈ వెళ్ళ నా చెల్లెగంగదేవి దగ్గరికి నేను వెళ్ళిపోతాను అనుకున్నది పార్వతమ్మ.
ఆనాడు అమ్మవారు పార్వతీదేవి ఆ యొక్క శంకరునితో లేని గౌరంత పడ్డది బాలా పార్వతమ్మ. నాదా నాకు సంతానం కావాలని కోరుకున్న నాడు ఆ తల్లి పార్వతమ్మతోని శంకరుడు ఏమన్నాడు? పురుగు పుట్టని పుష్పం కావాలి, కప్ప పుట్టిన గౌతమ్ కావాలి, చెడలేని పత్రి కావాలి, ముదముతోని మూడు వస్తువులు కావాలని ఎప్పుడు వలికెనో అమ్మవారు పార్వతి ఏమన్నది? నాదా ఒక్క గంప కాకపోతే 101 గంప తీసుకొస్తే నీ నెత్తి మీద వారబోతాను గౌరత పడ్డదట. ఒక బిందెడు కాకపోతే 101 బిందె తీసుకొచ్చి నీ ముఖం మీద వారబోతావిట విషాదం ఎంత అన్నదట. చీడలేని పత్రి ఒక్క గంప కాకపోతే 101 గంప తీసుకొస్తా అన్నదట. కానీ పార్వతి నాదా నీ కరుణ కటాక్షం నీ చూపు నా మీద ఉంటే తీసుకొస్తా నాదా అని ఒక అటువంటి ఒక భర్త పాదాలకు మొక్కలేదు. ఆడదాని అహంకారం అనగబట్టి అయిపోతే నా పేరు శంకరుడు కాదని ఎక్కడ పోతుందో పార్వతి నన్ను కాదా అని నాదా శంకరయ్యను యాద్ చేసేదాకా కూడా నేను పార్వతిని వదిలిపెడతానా? ఎంత దూరం పోతుందో పార్వతి చూస్తా, ఎక్కడ పోయినా కానీ నీళ్లు దొరకనియ్యనా అని.
ఆనాడు లోకాల శంకరుడు అటువంటి యొక్క గంగరామ ఇలిక అవతారం మీద గగనాల మీద శంకరుడు ఉరుకత్తాండు. పార్వతి ధనాధన్ ధనాధన్ కంచుకోరి బిందె పట్టింది. కలియేడు మేడలకు వచ్చింది. నీళ్ళలో చూసే వరకల్లా శంకరుడు గోరెడు మచ్చు బండారు కొట్టిండాట. ఆ బండారు కొట్టే వరకల్లా ఆ యొక్క పంచనగిరుల నీళ్లు మట్టాల మాయమైపోయింది. ఇక్కడ కాకపోతే నా యొక్క చెల్లె లేదా గంగమ్మ లేదా గంగ బేటికి పోతాను అనుకున్నాడు. మొదలు చిన్నగంగ బేటికి పోతే చిన్నగంగ సత్యం తప్పింది. అక్కడికే యొక్క నా యొక్క అటువంటి చెల్లె గంగ లేదా గంగా భవాని దగ్గరికి పోతే గంగ నాకు నీళ్ళు ఇస్తుంది అనుకో అని, ఎక్కడున్నవే నా చెల్లె ఆపది కాలం అందు ఆదుకో చెల్లెల నీ బేడికి నేనత్తున్నాను శివదారి శంభు చేతులు పట్టుకొని ఆ తల్లి ఆ యొక్క పార్వతమ్మ గంగ బేడి కురుకుతున్నదో ఈ తల్లి పార్వతమ్మ. లోకాల శంకరుడు గగనాల మీద రామచిలిక అవతారం మీద అత్తుండు. బామ నువ్వు ఎక్కడ పోయినా నీకు నీళ్లు దొరకనిస్తానే, అయినా నా యొక్క చిన్న భార్య గంగా భవాన్ని పిలిచి ఇప్పుడు నీళ్లు లేకుండా చేయమంటున్నానే. ఎక్కడున్నవే నా చిన్న భార్య గంగాదేవి ఆపది కాలం లోపల ఆదుకొమ్మని. అయ్యో గంగరావే గంగా జాలారి గంగో జాలారి గంగ గంగ నిన్ను కొలిసేటి గంగవరవ్వా గొల్లవరవ్వా. చలో గంగరావే గంగో జాలారి గంగో జాలారి గంగ గంగ నిన్ను కొలిసేటి గంగవరవ్వా గొల్లవరవ్వా. నీకు పోయిన బిడ్డ నీలారి గంగో నీలారి గంగ బాలపోయిన బిడ్డ భాగిత్తి గంగో భాగిత్తి గంగ. చలో నీకు పోయిన బిడ్డ నీలాడి గంగో నీలాడి గంగ బాలపోయిన బిడ్డ భాగిత్తి గంగో భాగిత్తి గంగ. చలో గౌ పిల్లవుగా తేత గడమోగ తేతో గడమోగ తేత వీరగోళముగా తేత విడమోగ తేతో విడమోగ తేత. చలో నీళ్ళ మోగ తేత కత్తి ఒక తేత ఆపది కాలమందు ఆదుకో ఏ బామ గంగా భవానీ. ఎక్కడున్నావు గంగా గంగా నేనాడు పిలవరాని పిలుపులు పిలిచాడు వరకల్లా శంకరుని నాదం శంకరుని పిలుపులైనా గుప్పుల కూడా పరిచయాలు ఉన్నది కోడమల్ల పుష్పమోలే ఆ తల్లి గంగా భవాని చెవర పెట్టరా. ఆ శంకరుని కప్పుల కూర్చున్న గంగా భవాని అరరరే నా భర్త లోకాల శంకరుడు ఎన్నడు పిలవలే ఎందుకు కొరకు పిలుస్తాండు, ఇప్పుడే పోతనా భర్త కష్టమేందో ఆపదేందో తెలుసుకుంటానా అని. ఇప్పటికైనా అప్పటికైనా భర్తతోని భార్యకు సుఖము, భార్యతోనే భర్తకు సుఖము అంటారు. భార్య కష్టం వచ్చినాడు భర్తకు చెప్పుకోవాలి, భర్త కష్టం వచ్చినాడు భార్యకు చెప్పుకోవాలి. సంసారం అంటే సాగరం అంటారా, నూరేళ్ల సుఖం అంటారు, వెయ్యేళ్ళ పంట అంటారాట. ఎత్తు బండి ఏకమైతే ఏ గట్టు ఎక్కువంటే ఎక్కుతుందో, గట్టు దిగువంటే దిగుతుందో అంటారు.
మనుషుద్దనా
సంసార జీవితం లోపల అటువంటి ఒక్క నా భర్తకు ఏ బాధ కలిగిందో నేను పోయి అడిగేస్తానా అని
మనుషుద్దనా
ఉరికేస్తున్నది ఆ గంగ భవానో.
మనుషుద్దనా
లోకాల శంకరుడు ఎన్నడు నా దగ్గరికి రాలేదు. ఇయ్యాల నా దగ్గరికి నా భర్త ఎందుకొరకు వచ్చే? ఇయ్యాల రాక రాక వచ్చిండు. నా భర్తకు ఏదో నా మీద బట్టి ఏనాడు పని పడ్డట్టున్నదా అని ఆ జంగమయ్య దగ్గరికి ఏనాడు
మనుషుద్దనా
ఓడమ మంచిగా దిగింది.
మనుషుద్దనా తీస్తావా?
ఈ నుంచి లేవాలా మరి? కుర్చీలకైనా లేవాలా?
లేస్తా లేస్తానే.
అవు.
కూకోరే, మీకే సీటా మేము ముంగట
కుర్చీలకరా
వాళ్ళకన్నా కూర్చో.
కుర్చీ అద్దరు చూస్తలే, నాకు చేతులు నొస్తున్నాయి, నేను పోయి పంట.
అరే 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 పడా
ఇగో తీయు. అప్పటి నుంచి అరే పాపం ఎంతసేపు పట్టుకున్నారు రాడు. చేతులు నొస్తున్నాయా? నువ్వు కొంచెం చూడి పంట తప్పదు నీకు.
బంద్ చేయరా జరసేపు.